శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. దుర్గే స్మృతాహరస భీతమశేష జంతో స్వస్థై స్మృతాం మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మధన్య సర్వోపకారకరణాగ సదార్ద్రచిత్త. శరత్కాలంలో ఎవరైతే పూజ చేస్తారో వారికి ఈ శరదృతువు యందు ప్రారంభం నుంచి పాడ్యములగాయతూ దశమి వరకు ఎవరు ఆరాధన చేస్తారో వారికి భక్తులకు ఈతి బాధలు, రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు లేకుండా రక్షించే అమ్మవారి పేరే విజయదుర్గా చాముండేశ్వరి. ఈ అమ్మవారిని విశాఖపట్నం యందు రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కూడా వైభవంగా 10 సంవత్సరాలు, ఈ సంవత్సరం 10వ సంవత్సరం, 10 సంవత్సరాలుగా వైభవంగా నిర్వహించుచూ ఉన్నారు. ఒక్కొక్క పెద్దల యొక్క సమక్షం యందు ఈ రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఈ అమ్మవారిని ఆరాధించడం జరుగుతోంది. ఈ సంవత్సరము అమ్మవారి ఆరాధనలో భాగంగా ప్రారంభం నుంచి కూడాను అమ్మవారిని ఆరాధిస్తూ ఈ రోజునకు నవమి నాడు దుర్గాష్టమి నాడు దుర్గాపూజ, అలాగే సరస్వతి సప్తమి మూలా నక్షత్రం నాడు అమ్మవారికి సరస్వతి అర్చన, అలాగే మహర్నవమి నాడు ఈ రోజున సామూహికంగా మహిళల చేత సహస్ర కుంకుమార్చన, దశమి నాడు అమ్మవారికి ప్రీతిగా మహాచండీ హోమం సాయంకాలం విజయదశమి నాడు, అలాగే 4వ తారీఖున ఉదయం అమ్మవారికి విశేష అర్చన జరిపి మధ్యాహ్నం అమ్మవారి యొక్క ప్రీతి కొరకు కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు సాయంకాలమే అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతోంది. ఈ ప్రకారంగా రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు 10వ సంవత్సరంతో కూడినటువంటి దశమ వార్షికోత్సవంతో కూడినటువంటి పంచరాత్ర మహోత్సవాన్ని కడు వైభవంగా నిర్వహిస్తూ భక్తుల యొక్క మనస్సుల యందులు కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని వారు ప్రార్థిస్తూ వైభవంగా నిర్వహిస్తున్నారు. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి పూజను తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయురారోగ్య భోగభాగ్యములు పొందుతారని కోరుతున్నాం. స్వస్తి. ఏతద్ఫల సిద్ధ్యర్థేన రోగానశేషాన్నపహంసు దుష్టాన్.
శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. దుర్గే స్మృతాహరస భీతమశేష జంతో స్వస్థైః స్మృతాం మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్య సర్వోపకారకరణాగ సదార్ద్రచిత్త. శరత్కాలంలో ఎవరైతే పూజ చేస్తారో వారికి ఈ శరదృతువు యందు ప్రారంభం నుంచి పాడ్యములగాయతూ దశమి వరకు ఎవరు ఆరాధన చేస్తారో వారికి భక్తులకు ఈతి బాధలు, రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు లేకుండా రక్షించే అమ్మవారి పేరే విజయదుర్గా చాముండేశ్వరి. ఈ అమ్మవారిని విశాఖపట్నం యందు రైల్వే ఇంజనీరింగ్డిపార్ట్మెంట్ వారు కడు వైభవంగా 10 సంవత్సరాలు, ఈ సంవత్సరం 10వ సంవత్సరం, 10 సంవత్సరాలుగా వైభవంగా నిర్వహించుచూ ఉన్నారు. ఒక్కొక్క పెద్దల యొక్క సమక్షం యందు ఈ రైల్వే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఈ అమ్మవారిని ఆరాధించడం జరుగుతోంది. ఈ సంవత్సరము అమ్మవారి ఆరాధనలో భాగంగా ప్రారంభం నుంచి కూడాను అమ్మవారిని ఆరాధిస్తూ ఈ రోజునకు నవమి నాడు దుర్గాష్టమి నాడు దుర్గాపూజ, అలాగే సరస్వతి సప్తమి మూలా నక్షత్రం నాడు అమ్మవారికి సరస్వతి అర్చన, అలాగే మహర్నవమి నాడు ఈ రోజున సామూహికంగా మహిళల చేత సహస్ర కుంకుమార్చన, దశమి నాడు అమ్మవారికి ప్రీతిగా మహాచండీ హోమం సాయంకాలం విజయదశమి నాడు, అలాగే 4వ తారీఖున ఉదయం అమ్మవారికి విశేష అర్చన జరిపి మధ్యాహ్నం అమ్మవారి యొక్క ప్రీతి కొరకు కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు సాయంకాలమే అమ్మవారిని నిమజ్జన చేయడం జరుగుతోంది. ఈ ప్రకారంగా రైల్వే ఇంజనీరింగ్డిపార్ట్మెంట్ వారు 10వ సంవత్సరంతో కూడినటువంటి దశమ వార్షికోత్సవంతో కూడినటువంటి పంచరాత్ర మహోత్సవాన్ని కడు వైభవంగా నిర్వహిస్తూ భక్తుల యొక్క మనస్సుల యందులు కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని వారు ప్రార్థిస్తూ వైభవంగా నిర్వహిస్తున్నారు. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి పూజను తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయురారోగ్య భోగభాగ్యములు పొందుతారని కోరుతున్నాం. స్వస్తి. ఏతద్ఫల సిద్ధ్యర్థేన రోగానశేషాన్నపహంసు దుష్టాన్.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.